పాక్ ముస్లిం దేశాలు చెప్పినా, ట్రంప్ చెప్పినా, I mean China చెప్పినా, ఎవరు చెప్పినా కూడా మేము ఆపం, రష్యా అండ్ భారత్ ఈ రెండు దేశాలు చెబితేనే మేము యుద్ధం ఆపుతామని చెప్పి ఆఫ్ఘన్లు చెప్తూ ఉన్నట్టుగా, అంటే ఈ రెండు దేశాల మీద వాళ్ళు అంత నమ్మకం కలిగి ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో పాక్పై దాడులు ఆపకపోవడానికి కారణం ఇదేనా?
ఎస్ అంటే ఇప్పుడు అక్టోబర్ 10న పాకిస్తాన్ వైమానిక దళం వెళ్ళి కాబూల్ మీద అటాక్ చేసిన తర్వాత ఆఫ్ఘాన్ పాకిస్తాన్ మధ్య యుద్ధం మొదలైంది. ఆఫ్ఘాన్ తాలిబాన్లు పాకిస్తాన్ బోర్డర్ వెంబడి, డ్యూరాన్ లైన్ వెంబడి అటాక్ చేశారు. తర్వాత 3 రోజులు, 2 రోజులు, 3 రోజుల తర్వాత ఈ పాకిస్తాన్ ఫ్రెండ్గా చెప్పుకుని సౌదీ అరేబియా రంగంలోకి వచ్చి, మీరిద్దరు ముస్లిం దేశాలు, మనం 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 కొట్టుకోకూడదు, కాబట్టి మేము మధ్యవర్తిత్వం వహిస్తాను, మీరు సమస్యను పరిష్కరించుకుందామంటే ఏదో కాస్త లల్ల వచ్చిందనమాట, కాస్త బ్రేక్ వచ్చింది. తర్వాత ఇరాన్ కూడా మధ్యవర్తిత్వం వహించింది. దానికి అంత మాటలను సౌదీ అరేబియా మాటని ఏదో కొన్ని గంటల పాటు అలా ఆపారు. అదేవిధంగా చైనా కూడా పరోక్షంగా మాత్రం అది కూడా సహాయం చేస్తుంది. ట్రంప్ కూడా నేను యుద్ధాన్ని ఆపుతాను అన్నట్టు మాట్లాడారు. ఇప్పుడు ఆఫ్ఘాన్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపుతాను నేను అనుకుంటూ పీస్ బ్రోకర్గా వచ్చారు. కానీ తాలిబాన్ మాత్రం ఎవ్వరు చెప్పినా వింటలేదు. కనీసం తన తోటి ముస్లిం నేషన్ చెప్పినా తాలిబాన్ ప్రభుత్వం వినడం లేదు. మళ్ళా తీవ్రాతి తీవ్రమైన ఎటాకుల్ని పాకిస్తాన్ మీద చేస్తుంది. అంటే ఏంటి, పాకిస్తాన్ ఏదో అందరూ చెప్తే ముస్లిం కంట్రీ చెప్పేస్తే ఇంకా ఆఫ్ఘనిస్తాన్ వింటుంది కదా, తాలిబాన్ ప్రభుత్వం వింటుంది కదా అని పాకిస్తాన్ కళ్ళగా అందనమాట. ఇప్పుడు ట్రంప్ చెప్పినా, సౌదీ అరేబియా చెప్పినా, ఇరాన్ చెప్పినా, ఎవ్వరు చెప్పినా తాలిబాన్లు వింటలేదు. ఎందుకు అంటే తాలిబాన్స్ యొక్క పరిస్థితి చూడండి. 20 సంవత్సరాల పాటు United States of America war on terror అనే పేరుతో తాలిబాన్ని అల్లకొల్లాలం చేసి లక్షలాది మంది తాలిబాన్ సైన్యం చంపేసేటప్పుడు, అమెరికా సైన్యం అక్కడ అల్లకొల్లోలం క్రియేట్ చేసేటప్పుడు ఏ ఇస్లామిక్ కంట్రీ కూడా తాలిబాన్ని రక్షించడానికి రాలేదు. కాబట్టి ఈరోజు ఏ ఇస్లామిక్ కంట్రీ చెప్తే ఎందుకు వినాలి? ఇప్పుడు సౌదీ అరేబియా కానీ, మిగిలిన ఖతార్ కానీ, యుఏలు కానీ పాకిస్తాన్ తొత్తులుగా పనిచేసినాయి కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ తనంతట తానే రక్షించుకుంది, మేము అధికారంలోకి వచ్చాం, ఇప్పుడు మీరు చెప్తే నేను ఎందుకు వినాలి అని ఇప్పుడు తాలిబాన్కు ఒక అలక అనమాట, ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పకపోయినా. తర్వాత పాకిస్తాను అది నన్ను సృష్టించింది పాకిస్తాన్ అని చెప్పుకుంటుంది. ఓకే, సృష్టించింది, నాకు హెల్ప్ చేసింది కరెక్టే, కానీ నేను ఎప్పుడూ కూడా పాకిస్తాన్కు ఒక పప్పెట్లా ఉండాలని కోరుకుంటుంది, పాకిస్తాన్ నన్ను గౌరవించాలి, కాబట్టి పాకిస్తాన్ మాట నేను వినను అని ఎవ్వరు చెప్పినా వినడం లేదు. డొనాల్డ్ ట్రంప్ చెప్తే అసలు వినే పరిస్థితి అక్కడ లేదు. ఎందుకంటే ఈ అటాక్కి ముందే డొనాల్డ్ ట్రంప్ ఆఫ్ఘనిస్తాన్లో బగ్రామ్ ఎయిర్ బేస్ నాకు ఇచ్చేయండి, రిటర్న్ ఇవ్వండి, లేకపోతే చైనా అక్కడికి వస్తుంది కాబట్టి అని తాలిబాన్ని హెచ్చరిస్తే తాలిబాన్ చెప్పింది, అవసరమైతే నువ్వు ఫైట్ చేయి, మేము కూడా ఫైట్ చేస్తాం, బగ్రామ్ ఎయిర్ బేస్ నీకు ఇచ్చే ప్రసక్తి లేదని. ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘాన్ మీద అటాక్ చేయడాన్ని ఎలా చూస్తుందంటే తాలిబాన్ ప్రభుత్వం ట్రంప్ చెబితే, ట్రంప్ రెచ్చగొడితే పాకిస్తాన్ వచ్చి బగ్రామ్ ఎయిర్ బేస్ని ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేస్తుంది ఈ అమెరికా సపోర్టర్గా. కాబట్టి పాకిస్తాన్ మీద మేము ఎన్ని చెప్పినా వినము, మేము యుద్ధమే చేస్తామని మొదలుపెట్టింది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, యుద్ధం మొదలవ్వక ముందు కొన్ని రోజుల ముందు మొదలయ్యిన తర్వాత ఆఫ్ఘాన్ విదేశాంగ శాఖ మంత్రి ఇండియాలో ఉండడం వల్ల చాలా పెద్ద అనుమానాలకు తావిస్తుంది. అదేంటి, ఒక ఇండియా మాకు సపోర్ట్ ఉంది, ఇండియా చెప్తే మేము వింటాం అని తాలిబాన్ ప్రభుత్వం చెప్పకనే చెబుతుంది. ఇండియా సాయిల్, ఇండియా గడ్డ మీద నుంచే వార్నింగ్ ఇస్తుంది పాకిస్తాన్కి, డొనాల్డ్ ట్రంప్కి. అక్కడ ఏ విధంగా చూడాలంటే, ఇండియాని ఇది ఎందుకు నమ్ముతుంది అంటే, ఇండియా మమ్మల్ని ఒక ఈక్వల్ పార్ట్నర్గా చూస్తుంది. మా దేశ టెరిటోరియల్ ఇంటిగ్రిటీ, భౌగోళిక విశిష్టతను, అదేవిధంగా సావరెంటీ, సార్వభౌమత్వాన్ని, మా యొక్క ఇండిపెండెన్స్, స్వతంత్రతను గౌరవిస్తుంది ఇండియా. కాబట్టి మాకు ఎంతో సహాయం చేస్తుంది. అక్కడ మేము ఎవరున్నా ఎంతమంది కొట్టుకున్నా మా పీపుల్కి అది ధన సహాయం చేస్తుంది, ఎర్త్క్వేక్ వస్తే ధన సహాయం చేస్తుంది, మానవతా సహాయం చేస్తుంది, పార్లమెంట్ని కట్టించింది, సల్మా డ్యామ్ని కట్టింది, ఓ 3-4 బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టింది. కాబట్టి దాని మాట వినడం ఒక ఉత్తమం అని ఒక రియలైజేషన్ అనేది కనపడే ముత్తాకి మాటలో మనం చూడవచ్చు. అంటే ఏంటి, ఇండియా చెప్తేనే వింటాం, కానీ ఇస్లామిక్ దేశాలు చెప్పినా నేను వినను అని తాలిబాన్ చెప్పకనే చెప్తుందండి. ఈవెన్ డొనాల్డ్ ట్రంప్ చెప్తే అసలు విందు, ఇప్పుడు చైనా చెప్తే అసలు వినే పరిస్థితి. ఎందుకంటే చైనా పాకిస్తాన్ ఒకటే కాబట్టి డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ ఒకటే చెప్పం. మళ్ళీ ఇప్పుడు సౌదీ అరేబియా వస్తే కానీ మళ్ళీ అమెరికా పాకిస్తాన్ ఏం చెప్తే అవే చేస్తాయి. కాబట్టి మా రక్షణ ఇండియాతో ఫ్రెండ్షిప్పే ముఖ్యం. ఇండియాతో ఫ్రెండ్షిప్ ఉంటే రష్యాతో ఉంటుంది. కాబట్టి మా రక్షణ మేము చూసుకోగలం, మాకు ఈ సపోర్ట్ చాలని పాకిస్తాన్ను రేర్ ఎర్త్ మినరల్స్ని ట్రంప్కి ఆఫర్ చేస్తే, తాలిబాన్ ప్రభుత్వం అక్కడున్న రేర్ ఎర్త్ మినరల్ పాకిస్తాన్ కంటే ఎక్కువ ఉంటాయండి. ఆ రేర్ ఎర్త్, కాపరు, టిన్ను ఇలాంటి గొప్ప గొప్ప ఖనిజాల మినరల్స్ని ఇండియా మైనింగ్ కంపెనీలకి ఆఫర్ చేసింది ఆఫ్ఘాన్ ప్రభుత్వం. ట్రేడ్ కూడా ప్రమోట్ చేసుకుందాం అంటుంది. అందువల్ల ఇండియా ఏం చెప్తే అదే, ఇండియా ఎవరితో యుద్ధం చేయమంటే వాళ్ళతోనే మేము చేస్తామన్నట్టు చెప్పకనే చెప్పేసింది. ప్రపంచంలో ఉన్న ముస్లిం కంట్రీస్కి, డొనాల్డ్ ట్రంప్కి, పాకిస్తాన్కి చెప్పకనే చెప్పింది. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ మనకు మిత్ర దేశం. ఇది ఒక అద్భుతమైన దౌత్య విధానం. ఎందుకంటే పాకిస్తాన్ మీద మన మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్న సమయంలో శత్రు దేశాన్ని దృష్టి మరల్చి ఇంకొక యుద్ధ రంగాన్ని ఇంకో చోట క్రియేట్ చేసి మన పని మనం చూసుకుంటున్నాం అంటే ఇది ఒక అజిత్ దోవాల్ ప్లాను, ఒక మోడీ అద్భుతమైన దౌత్య విధానం. ఎలాంటిది ముందే చేసి ఉంటే ఇంకా బాగుంది అనేది కూడా మనకు చెప్పుకోవచ్చు.